Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం పథకం మీద కొత్త అప్డేట్స్ వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మధ్యలోంచి వెళ్ళిపోతున్నారు, చివరిదాకా చూడట్లేదు. పనికిరాని వీడియోస్ అయితే ఎక్కువసేపు చూస్తారు. ప్లీజ్ పనికొచ్చే వీడియోస్, డబ్బులు వచ్చే వీడియోస్ చివరిదాకా చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి చూపిస్తుంది. అలాగే మన యొక్క ఛానల్లో నిమిత్తం అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఓకే అండి, చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న రహస్యంగా భేటీ ఇవ్వడం జరిగింది. అంటే ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఇవ్వగానే కలిశారు. తల్లికి వందనం సంబంధించి ఎమ్మెల్యే ఎలక్షన్స్ గురించి వారిద్దరి డిస్కషన్ చేసుకోవడం జరిగింది. అయితే మే నుంచి పథకం ఇస్తా అన్నారు. అసలు జూన్లో ఇవ్వాలి, మే నుంచి ఇస్తా అన్నారు. మే నుంచి ఇచ్చినట్లయితే మనకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే మ్యాక్సిమం ఏప్రిల్ నుంచి అప్లికేషన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఏప్రిల్ నెలలో అప్లికేషన్స్ తీసుకున్నట్లయితే ఎప్పుడైతే మనకి స్కూల్స్, కాలేజెస్ క్లోజ్ అవుతాయో, ఇప్పుడు ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, అవి అయిపోతాయి. అలాగే మార్చి 17 నుంచి 10th class exam అవుతుంది, 10th కూడా అయిపోతుంది. తర్వాత డిగ్రీ మొదలవుతుంది, డిగ్రీ కూడా అయిపోతాయి. అయితే డిగ్రీ వాళ్ళకి వేరేది ఇస్తారు, ఫీజు రీయింబర్స్మెంట్. ఇంటర్మీడియట్ వరకే తల్లికి వందనం పథకం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఏప్రిల్ నెల వరకు కూడా చాలామందికి అడ్మిషన్స్ లేకపోవడం, అలాగే కొంతమంది స్కూల్కి మిడిల్ డ్రాప్ అయిపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి అలాంటివి చేయొద్దు. మీకు ఉన్న పూర్తి ఒంటిపూట బళ్ళు అయినా పూర్తి స్థాయిలో వెళ్ళినట్లయితే ప్రభుత్వం దాన్ని ఆదరణలో పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. సో ఆల్రెడీ బడ్జెట్ కేటాయించారు, అది కూడా ఎంత కేటాయించారు, తక్కువ కేటాయించారు. జగన్ గారు ఉన్నప్పుడేమో 19,000 కోట్లు కేటాయిస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు 9,400 కోట్లు కేటాయించారు. జగన్ గారు ఒక్కరికే ఇస్తే అన్ని వేల కోట్లు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నారు. మరి ఇది తగ్గించే ప్రక్రియ ఏంటో అర్థం కావట్లేదు. ఒకవేళ మనలో ఎటువంటి లోపం లేకుండా ఉండాలంటే మన అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలి, రేషన్ కార్డులు కరెక్ట్గా ఉండాలి. అలాగే తల్లికి వందనం తల్లికి సంబంధించినటువంటి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన వివరాలన్నీ కరెక్ట్గా అయితే ఉండాలి. అవి మాత్రం మీరు చక్కగా చెక్ చేసుకోండి. మీలో ఎటువంటి డిఫాల్ట్ పెట్టుకొని ప్రభుత్వాన్ని నిందించడం ఏమాత్రం సమంజసం అయితే కాదు. మీకు ఉన్నవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితే ప్రభుత్వం మీకు ఏ పథకం అయినా ఇవ్వడానికి సిద్ధం. కొంతమందికి కరెంటు ఇప్పుడు ఎక్కువ వాడతారు, సమ్మర్ వచ్చింది కదా, సో 1000 రూపాయలు కూడా దాటేసే అవకాశం అయితే మీకు ఉంటుంది అన్నమాట. సో ఆ విధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లో మీరు వచ్చిన, అలాగే ఎవరైనా జిఎస్టీ చెల్లిస్తున్న పెద్ద కంపెనీస్ లాంటివి పెట్టుకున్న, అంటే మినీ కంపెనీస్ ఉంటాయి కదా, మోటార్స్ ఇలాంటివన్నీ బిజినెస్ పెట్టుకున్న వారికైతే పథకాలన్నీ నుంచి తొలగించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరైతే ఇవన్నీ చెక్ చేసుకోండి. మనకైతే పథకం అయితే ఏప్రిల్ నెలలో రాబోతుంది. అప్లికేషన్ మే నెలలో విడుదల అయితే చేస్తారు. ఇది ఈరోజు అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. Thanks for watching. Thank you.